అంగన్వాడీ పిల్లలకు డ్రెస్సుల పంపిణీ కార్యక్రమం మరియు శుక్రవారం సభ శుక్రవారం సభ ద్వారా గ్రామంలో ఉన్నటువంటి మహిళలకు సంబంధించి ఒక సమావేశం ఏర్పరచుకొని మంచి చెడు మాట్లాడుకొని మహిళల సమస్యల గురించి మాట్లాడుకొని సమాజంలో ఏ విధంగా ఆరోగ్యంగా ఉండాలి మగవాళ్ళు బయట కష్టం చేయడానికి ఎంతైతే ఆరోగ్యంగా ఉండాలో ఇంత కుటుంబాన్ని నడపడానికి కూడా మహిళ ఎంత ఆరోగ్యంగా ఉండాలి పిల్లల్ని తదితర మహిళా పరమైనటువంటి ఆరోగ్యమైన అంశాలకు ఎట్లా ఉండాలి అనేటువంటి అనేక సూచనలు చర్చ ఒక అవగాహన కలిగిస్తుంది అనడానికి మాట్లాడేటువంటి ముగ్గురు కూడా వారి అనుభవాలు చాలా స్పష్టంగా చెప్పినారు అజలి మాట్లాడుతూ నాకు బాగా పోరాటం చేయాలని ఉండే లేకపోతే యాంకర్ ఉండే అని చెప్పింది మిగతా వాళ్ళకు కూడా ఎవరు ఏదో ఒక ఆలోచన ఉంటుంది అభిరుచి ఉంటుంది కలెక్టర్ గారు ఒక మాట చెప్పినారు దానికి పెళ్లి గంగని అన్ని బంధు మొత్తంగా మనం చదువు చేయాలి ఏ పని చేయద్దు అన్ని చేసి ఓన్లీ భవన్ సేవలు చేసుకుంటే కూర్చోవాలని ఎక్కడ సాక్షరం రాసి మీరు కుటుంబానికి నూతన కుటుంబ సభ్యులుగా భర్తగా ఇంటి కోడలుగా ఆ బాధ్యతలు నిర్వహిస్తూ కూడా మీ పని చేసుకోవచ్చు మీ ఆలోచన అమలు చేసుకోవచ్చు కలెక్టర్ గారు పెళ్ళాకనే కలెక్టర్ పరీక్ష రాసి కలెక్ట్ అయింది అట్లా అందరు కూడా సహకరించడానికి సిద్ధంగా ఉంటారు ఎవరు కూడా ఒకరో పది శాతం కొంత వద్దనేటి వాళ్ళు ఉండొచ్చు కానీ మెజారిటీగా ఇవాళ కష్టపడి వేడిళ్ళకు సన్నీళ్లుగా భర్తతో పాటుగా భార్య కుటుంబ ఆదాయం పెంచుకోకపోతే భవిష్యత్తులో పెరుగుతున్నటువంటి ధరలు ఖర్చులు వీటన్నిటికీ వెళ్ళదీసి కుటుంబాన్ని వెళ్ళదీసడానికి ఇబ్బంది అవుతుంది అందుకే ఈరోజు ప్రభుత్వం తరఫున ఈ యొక్క అంగన్వాడీ పిల్లలకు సంబంధించి అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటూనే ఆరోగ్యకరంగా ఉండాలని మీరు చెప్పినట్టుగా అయితే ముందు వక్తాలంతా కూడా ఏదైతే గర్భిణీగా ఉన్నప్పుడు మన ఆలోచన ఎట్లుంటుందో మనం ఏమి చేస్తామో భగవంతుడు ఇచ్చినటువంటి సంకల్పం ప్రకారంగా పిల్లలకు కూడా ఆలోచన వస్తుందని చెప్తా ఉన్నారు ఇది సైంటిఫిక్గా కూడా అందుకే కొంతమంది అనేకంగా అంటే మంచి ఆహారం తీసుకోవడం కాదు పరంగా బా పుట్టడానికి లేకపోతే మంచి మంచి మాటలు మాట్లాడటం వినడమో చదవడమో చేస్తే ఆ పిల్లలకు సంబంధించి ఆ యొక్క జ్ఞానం పెరుగుతుంది అనేటువంటి ఒక సాంప్రదాయము అటువంటి ఒక సైన్స్ కూడా ఉన్నటువంటి పరిస్థితుల మీరందరూ కూడా దయచేసి మీ ఆరోగ్యాలను కాపాడుకుంటూ గ్రామ పరిశుభ్రత గ్రామ ఆరోగ్యాన్ని మన ప్రాంత ఆరోగ్యాన్ని మన రాష్ట్ర మన దేశ ఆరోగ్యాన్ని కాపాడాల్సిన అవసరం ఉంది శుక్రవారం సభల ఇంకొకరు కూడా ప్రవేశపెట్టి అందరితో ఓ తిప్పియండి అమలు చేసి చూపించండి ప్లాస్టిక్ వాడకుండా ఉండేటువంటి ప్రయత్నం చేపించండి ప్లాస్టిక్ వాడితే ఏమైతుంది మేము తెలవకుండానే నా ప్లాస్టిక్ ప్లేట్లలో పెళ్లిలో పోగానే వేడి వేడి అన్నం వేస్తే అలా ప్లాస్టిక్ అరిగి తెలవకుండానే మనకు క్యాన్సర్ వస్తుంది మన కిడ్నీలు ఫెయిల్ అవుతున్నాయి ముప్పై ఏళ్ళకే గుండె పూట చచ్చిపోతున్నారు అయితే నేను లేదా దయచేసి కొద్దిగా కష్టం అనిపిస్తుంది ప్లేట్లు కడగదు ప్రతి ఊర్లో స్టీల్ బ్యాంక్ కొట్టి కూడా ప్లాన్ చేస్తాను నేను అంటే ప్రతి ఊర్లో ఐదు వందల వెయ్యి స్టీల్ ప్లేట్లు పెడితే వాళ్ళు ఏ ఇంట్లో ఫంక్షన్ అయినా ప్లేట్లు గ్రామ పంచాయతీ నుంచి తీసుకొని అంటే స్టీల్ అన్నం ప్లేట్లే కాదు చాయ్ గిలాసులు కావచ్చు మంచినీళ్ళ గిలాసులు కావచ్చు అన్నం వడ్డించేటువంటి వస్తువులు కావచ్చు అన్ని స్టీల్ పెట్టినట్టయితే ప్లాస్టిక్ బంద్ అవుతుంది హోటల్ ఎన్ని ఉన్నాయి అన్ని హోటల్లో కూడా అంటే ఆలోచన చేస్తారు కొద్ది అమలు ఆలస్యమైంది మొత్తానికి నెల రెండు నెలల మూడు నెలలలో ఉస్మాబాద్ నియోజకవర్గం మొత్తం మీద ఎక్కడ కూడా ప్లాస్టిక్ ఉండకుండా అన్ని హోటల్లల్లో స్టీల్ గ్లాసులు ఉండాలి అన్ని ఊర్లలో స్టీల్ ప్లేట్లు గ్రామ పంచాయతీ ఆధీనంలో ఉండాలి ఆ ఊర్లో ఫంక్షన్ అయితే స్టీల్ పేట్లని భోజనం చేసే విధంగా మీరు కూడా శుక్రవారం సభలో ఒక తీర్మానాలు చెప్పింది అది ఆరగన్ మంచిదా మీరు చెప్పాలి ఎక్కువ ప్లాస్టిక్ వాడితే మంచిదా వాడకపోతే మంచిదా మరి వాడమనేటువంటి మాట ఇస్తారా పక్కా నేనే నా ఒక్కరు నేనైతే నా కార్లో కూడా స్టీల్ పెయిన్ పెట్టుకుంటే వేడిపోయినా ప్లాస్టిక్ బిడ్ పెడతారు కాబట్టి వీళ్ళు అందరు తెలుసు బాగా మరి మంత్రి గారు అయితే ప్లేట్ తెచ్చుకుంటారు మరి నేను ఏం చేయాలి మీరు ఊరికే ప్లాస్టిక్ ప్లేట్ పెడితే రోజైతే ఇంటికాడ తినలే ఇట్లా వేరే కాడ తినాలి వాళ్ళు ప్లాస్టిక్ పేరు తెచ్చి పెడితే నేను చెప్పిన సాగర్కి ఉపాసం ఎండబెట్టుకుంటున్నా కానీ ఆ ప్లాస్టిక్ అయితే తింటలే నేను అట్లా గట్టిగా ప్రమాణం చేసుకున్నా మీరు కూడా చేస్తారా పక్క నిజంగా ఇస్తారా మంచిది నన్నేం అరే నేను పొద్దుగాల పొద్దుగాల వచ్చి శుక్రవారం సభల అమీన్ సాబ్ నవ్వుతాను సార్ ఇవన్నీ ఓడింటాడు చెప్పేది సార్ కేసు ఊరికే టైం పాస్ చెప్తున్నా అనుకుంటాను అమీన్ సాబ్ కేసు పెడతా ప్లాస్టిక్ అని చెప్పు సంస్కారం తీసుకురా ఊరికే నౌకర్ వేసినా ఆఖరిని అమీన్ సాబ్ చేస్తున్నా అట్లా కాదు అవసరం ఇవ్వాలి సమాజంలో ఎవరు కూడా అందరూ పుట్టినరోజు సాగుక తప్పది ఏదో ఒక ఆలోచనలు మార్పు తీసుకురావాల ప్రయత్నం జరగాలి ఆమె చెప్తే మంచిగా అనిపించింది అంజలు నాకు ఇట్లా కావాలంటే బరాబర్ అంజనికి ఏదైనా అవకాశం ఇస్తా గ్రామంలో అందరూ సమస్యలు పరిష్కారం చేసేటువంటి హోదా కలిగేసేటువంటి బాధ్యత తీసుకుంటాం అట్ట ఆలోచన ఎవరైనా మంచిగా అందరి టీచర్స్ కూడా చాలా పద్మ సంపూర్ణ పేరు చెప్పారు సంపూర్ణనైనా సంపూర్ణ పద్మ ఇద్దరికి అభ్యక్ష చేసింది పద్మవారు ఆయా పద్మగారు నీ పేరు అంటే నువ్వు పని చేస్తున్నా లెక్క సంపూర్ణ గారు అమ్మా ఎవరి బాధ్యతలు వాళ్ళు నిర్వహిస్తే ఎవరికి క్షమాపణ చెప్పి అవసరం లేదు నేను పదకొండు టైం చెప్తే పదకొండుకి రావడానికి ప్రయత్నం చేస్తాను దాని శివానన్న తిరుపతి రెడ్డి ఎక్కడన్నా నా పిన్ను నిర్కిచ్చి పోకుండా చేస్తే నేను ఇప్పుడు నేను మహబునా పోవాలి ఎక్కడ అవతల పక్కన దక్షిణ తెలంగాణ ఉద్యోగం నుంచి పోతా పోతాను దొర్కోటి బొండేసి రాస్తున్నాను నేనేం చేయాలి కా కాబట్టి దయచేసి మేము అందరూ కూడా మరొక మాట చెప్తా ఉన్నాం కొన్ని సమస్యలు ఉన్నాయి వాటిని పరిష్కరించే ప్రయత్నం చేస్తా ఉన్నాం రైతులకు సంబంధించినవి కావచ్చు మహిళలకు సంబంధించి కావచ్చు రెండు వందల యూట్ల కరెంటు ఫ్రీ అందరికీ వస్తుందా రాను ఇంకా రెండు వందల యూట్ల కరెంటు ఫ్రీ ఐదు వందల సిలిండర్ రాకపోతే ఎండిఓ గారు ఆఫీసు ఓపెన్ చేసిన ఎండిఓ వాళ్ళని అడగండి అమ్మ అంగన్వాడీ వాళ్ళు మహిళల కానీ ఐదు వందల సిలిండర్ రాకపోతే తప్పులుంటే ఎండిఓ ఆఫీస్లో వెరిఫై చేసుకోవచ్చు మీకు ఐదు వందల సిలిండర్ సబ్సిడీ కూడా వస్తుంది త్వరలోనే త్వరలోనే ఇంజినమ్మ ఇండ్లు గ్రామ సభల ఎవరెవరికి లేవో వాళ్ళందరికి ఇంజరమ్మ ఇళ్ళు ఇచ్చేటువంటి ప్రయత్నం జరుగుతుంది కొత్త రేషన్ కార్డులు రైతు రుణమాఫీ కూడా రెండు లక్షలు ఒకరు అయింది రెండు లక్షల కుటుంబ పరంగా కానోలు అగ్రికల్చర్ ఆఫీసర్ ఉన్నారు ఇక్కడ ఈ మండలంలో మొత్తం రాష్ట్రంలో నాలుగు లక్షల మందికి కుటుంబ గ్రూపింగ్ కానోళ్లు ఉన్నారు రేషన్ కార్డుతో సహా అందరు అయిన వచ్చినాయి ఆ రెండు లక్షలకు సంబంధించి కూడా రేపు మహబూన రైతు సదస్సు అయితే ఉంది రేపు నుంచి షురు అయిపోయి వాళ్ళందరూ కూడా పేమెంట్ అవుతుంది ఇంకా మిగతా కార్యక్రమాలు కూడా అమలు చేస్తున్నాం అమ్మగారి ఇంటికైనా ఏది